NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం NavaChaitanya Competitions DSC SGT study material set లో భాగంగా అందిస్తున్నటువంటి బయాలజీ బుక్ ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నవచైతన్య కాంపిటీషన్స్ శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ పేరుతో సైన్స్ కంటెంట్ బయాలజీకి సంబంధించినటువంటి పుస్తకాన్ని రిలీజ్ చేసినటువంటి విషయం తెలిసిందే. 3 నుంచి 10వ తరగతి వరకు నూతన సిలబస్ ఆధారంగా, అంటే 9వ తరగతి వరకు నూతన సిలబస్, అలాగే 10వ తరగతి ఓల్డ్ సిలబస్ ఆధారంగా చేసుకుని ఏదైతే నూతనంగా సిలబస్ ను ప్రకటించారో, ప్రభుత్వం ప్రకటించిందో ఆ సిలబస్ ను ఆధారంగా చేసుకుని తయారు చేసినటువంటి పుస్తకాలుగా వీటిని చెప్పుకోవచ్చు. ఇందులో చూసినట్లయితే 3 నుంచి 9వ తరగతి వరకు కొత్త పుస్తకాల సమాచారం, 10వ తరగతి వచ్చేసి పాత పుస్తకాల సమాచారం చేర్చబడింది. నూతన సిలబస్ ప్రకారం రూపొందించబడింది. నూతన తెలుగు అకాడమీ పుస్తకాలను ఆధారంగా రూపొందించడం జరిగింది. సో నవచైతన్య కాంపిటీషన్స్ సహకారంతో ఈ పుస్తకాలను అందించడం జరుగుతుంది. సో ఒకసారి వీటి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో పింక్ కలర్ కవర్ పేజీతో చదువుదాం రండి అని పిలుస్తున్నటువంటి బయాలజీ పుస్తకంలో ఏ విధంగా మనం కంటెంట్ ను సిద్ధం చేసి అందించామో ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం ఈ పుస్తకాన్ని గురించి రివ్యూ చేసే ముందుగా మీరు ఏ జిల్లా నుంచి మన ఛానల్ ఫాలో అవుతున్నారో మాకు తెలియచేయండి. కొంచెం మాకు సహకరించేలా ఈ వీడియోని గురించి, ఛానల్ గురించి మీ మిత్రులకు కూడా తెలియచేయండి. సుమారుగా 256 పేజీలతో కూడినటువంటి బయాలజీ పుస్తకం మొదట 3వ తరగతితో ప్రారంభం అవుతుంది. 3వ తరగతిలో ఏం బిట్స్ ఉంటాయిలే అనుకునేటువంటి అభ్యర్థులకు ఇవి కూడా ముఖ్యమైనవి అని గుర్తు చేస్తూ ప్రతి పాఠ్యాంశంలోనూ బిట్గా అడగదగినటువంటి ప్రతి పాయింట్ ను కవర్ చేస్తూ పుస్తకం ప్రారంభం అవుతుంది. తరగతి పెరిగే కొద్దీ సబ్జెక్ట్ యొక్క డెప్త్ పెరుగుతుంది. కానీ నవచైతన్య కాంపిటీషన్స్ అందించిన శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ బయాలజీ పుస్తకం తరగతి పెరిగే కొద్దీ మరింత సరళమైనటువంటి భాషతో మీకు అర్థవంతమైనటువంటి మెటీరియల్ అందిస్తుంది. ఎక్కడికక్కడ టేబుల్స్ లో ఉండేటువంటి సమాచారాన్ని కేంద్రీకరిస్తూ అవసరమైనటువంటి ప్రదేశాల్లో బొమ్మలను ఉంచుతూ పాఠ్యాంశంలోని ప్రతి ముఖ్యమైన పాయింట్ ను కవర్ చేసేలాగా మన మెటీరియల్ సిద్ధం చేయడం జరిగింది. 6వ తరగతి, 7వ తరగతి పుస్తకాల్లో జనరల్ సైన్స్ లోని బయాలజీ రిలేటెడ్ టాపిక్స్ అన్నింటినీ ఈ పుస్తకంలో చేర్చడం జరిగింది. అవే పుస్తకాలలో ఉండేటువంటి ఫిజికల్ సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ ను ఫిజిక్స్ కంటెంట్ బుక్ లో చేర్చడం జరిగింది. అంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కూడా 10వ తరగతి వరకు కంటెంట్ పై పట్టు సాధించాలన్న ఆలోచన మీకు కనుక ఉంటే మన పుస్తకం ఇది సరిగ్గా సరిపోతుంది. పాఠ్య పుస్తకంలో లైన్ టు లైన్ కవర్ చేయడంతో పాటుగా అక్కడక్కడ మీకు తెలుసా అంటూ ఇవ్వబడినటువంటి సమాచారంతో పాటు పాఠ్యాంశం చివరిలో ఇవ్వబడినటువంటి బిట్గా అడగదగినటువంటి అన్ని టాపిక్స్ పై అన్నింటికి సమాధానాలు వచ్చేలా మనం ఈ పుస్తకం రూపొందించడం జరిగింది. అన్ని సబ్జెక్టుల్లోనూ నిష్ణాతులైనటువంటి బృందంతో నడిచేటువంటి నవచైతన్య కాంపిటీషన్స్ ఈ పుస్తకాన్ని రూపొందించడంలో తీసుకున్న జాగ్రత్తలు మీకు ప్రతి చాప్టర్లో చదివే సమయంలో గుర్తుకు వస్తూ ఉంటాయి. మీరు మన ఈ పుస్తకం చదివిన తర్వాత పాఠ్య పుస్తకం తీసుకుంటే దాదాపు అన్ని పాయింట్లు కవర్ అయిపోయాయి అని మీకు అనిపిస్తుంది. ఒక తెలివైన విద్యార్థి తన ప్రిపరేషన్ లో భాగంగా పాఠ్య పుస్తకాన్ని శ్రద్ధగా చదువుతూ ముఖ్యమైన పాయింట్లు నోట్ చేసుకుంటూ పోతే ఆ నోట్స్ ఎలా సిద్ధం అవుతుందో అంతకు మించినటువంటి స్థాయిలో నోట్స్ ను ఈ స్టడీ మెటీరియల్ రూపంలో నవచైతన్య కాంపిటీషన్స్ అందిస్తుంది. ప్రస్తుత తరం పిల్లలకు సొంతంగా నోట్స్ చేసుకోవడము అనేది చాలా మందికి తెలియడం లేదు. ఒకవేళ తెలిసినా చాలా మందికి సమయం సరిపోక నోట్స్ సిద్ధం చేసుకోవడం అనే పనిని వాయిదా వేసుకుంటూ ఉన్నారు.
అటువంటి పిల్లలు అందరికీ చక్కని నోట్స్ అందించడంలో బయాలజీ విషయంలో ఈ పుస్తకం ద్వారా నవచైతన్య కాంపిటీషన్ సహకరిస్తుంది. ఇక ఈ బుక్ ను ఒకసారి మనం ఆసాంతం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో బుక్ ని చివరి వరకు చూపిస్తాను. సో దీంతో పాటుగా మనకి నవచైతన్య కాంపిటీషన్స్ సంబంధించినటువంటి exams app Google Play Store లో లభిస్తూ ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి QR code ని స్కాన్ చేయడం ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. సో డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ సెట్ ని మనం అందించడం జరుగుతుంది. సో మొత్తంగా ఇందులో 10 పుస్తకాలు, ఇప్పుడు మళ్ళీ ఒక 2 పుస్తకాలను యాడ్ చేయడం జరిగింది, 12 పుస్తకాలు వస్తాయి. టెట్ కి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ ను కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది అనమాట. సో మొత్తంగా 10 పుస్తకాలతో కూడినటువంటి మెటీరియల్ 1800 రూపాయలకు వస్తుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ తో కలిపి తీసుకోవాలి అనుకున్నట్లయితే 2500 రూపాయలు చెల్లించి తీసుకోవాల్సి ఉంటుంది. సో స్క్రీన్ మీద మనకి వాటికి సంబంధించినటువంటి టైటిల్ పేజెస్ అన్ని కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ కవర్ పేజెస్ ని కూడినటువంటి కవర్ పేజెస్ తో చక్కగా అందంగా తయారు చేసేటువంటి పుస్తకాలు, వాటితో పాటుగా అంతకంటే ఎక్కువ మంచి కంటెంట్ సేకరించి చేసినటువంటి పుస్తకాలు మీరు నేరుగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9640717468, 9640717460, 9642717460. ఈ నెంబర్లో మీరు నేరుగా కాంటాక్ట్ చేసి మన వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మనకి పబ్లికేషన్స్ శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ పేరుతో నవచైతన్య కాంపిటీషన్స్ అందిస్తున్నటువంటి బయాలజీ కంటెంట్ యొక్క పుస్తకం ఈ విధంగా కనిపిస్తుంది. సో 3 నుంచి 9వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలు, పాత పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకురావడం జరిగింది, కొత్త పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. 10వ తరగతి ఒకటి మాత్రం పాత పుస్తకాల్లో సమాచారం, ఇవే మనకి డిఎస్సిలో అధికారికంగా ఇవ్వడం జరిగింది కాబట్టి వాటికి సంబంధించి వాటిని అనుగుణంగానే మనము ఫ్రేమ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇక నేను ఇక విషయం చెప్పడం కంటే మీకు స్క్రీన్ మీద ఉన్నది ప్రొజెక్ట్ చేసేలాగా మీకు ప్రయత్నం చేస్తాను. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మన పుస్తకం ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ర్యాండమ్ గా కొన్ని పేజీలను అక్కడక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాన్ని బట్టి మీకు ఆయా పేజీలు ఏ విధంగా ఉన్నాయి, ఆయా పుస్తకాలు ఏ విధంగా రాయబడి ఉన్నాయి అనేది మీకు కొంత అవగాహన అవుతుంది.
ఈ విధంగా నవచైతన్య కాంపిటీషన్ చక్కటి స్టడీ మెటీరియల్ రూపంలో మీకు పుస్తకాల రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీంతో పాటుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తుంది. ఇటు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి ఆన్లైన్ ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఎస్జిటి వాళ్ళకి కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. సో మీరు నేరుగా యాప్ లోకి వెళ్ళి మీరు వాటికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవచ్చు. లేదంటే ఆ స్క్రీన్ మీద కనిపించినటువంటి మా నెంబర్లు 9640717460, 9640717460 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకుని మీరు కావాలనుకున్నట్లయితే పేమెంట్ చేయవచ్చు. సో ఎక్కడికక్కడ మనం టేబుల్ రూపంలో సమాచారం అందించడం జరిగింది. అలాగే ప్రతి బిట్ కి కూడా ఆన్సర్ ని మనం కవర్ చేయడం జరిగింది. సో అలాగే మీకు తెలుసా అనేటువంటి అంశాలు, తర్వాత ఇవి తెలుసా అనుకుంటూ వచ్చినటువంటి ప్రశ్నలు కానీ, ఇంటర్నల్ క్వశ్చన్స్, ఇంటెక్స్చువల్ క్వశ్చన్స్ అంటాము, ఇంటెక్స్చువల్ క్వశ్చన్స్ కానీ వీటన్నిటికీ కూడా సమాధానాలు మనం ఎక్కడికక్కడ చేర్చడం జరిగింది. సో ఈ సమాధానాలు మళ్ళీ ఎక్కడ చదవాలో తెలియక ఇబ్బంది పడేటువంటి స్టూడెంట్స్ కి ఇది ఒక ఆల్ ఇన్ వన్ బుక్ లాగా కనిపిస్తుంది. సో అన్ని కూడా మనకి ఇంకా వేరే పుస్తకాలు వెతకాల్సిన అవసరం లేదు. అది కాక 3 నుంచి 10వ తరగతి వరకు పుస్తకాలను సేకరించుకోవడం అనేది దాదాపు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కష్టమైనటువంటి పని. ఏదైనా ఒక బుక్ స్టాల్కి వెళ్తే చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు. అది కాక మనం ఏ గవర్నమెంట్ స్కూల్ పిల్లల దగ్గర నుంచో సేకరించుదాం అని ప్రయత్నం చేసినా కూడా చాలా ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అందువల్ల మనం ఆ విధమైనటువంటి వ్యవస్థను దూరం చేసి చక్కగా నీట్గా ఈ పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది అనేలాగా పాయింట్ల రూపంలో ఇందాక చెప్పినట్లుగా ఒక మంచి విద్యార్థి నోట్స్ తయారు చేసుకుంటే ఏముంటుంది అనేది అది మన పుస్తకాల రూపంలో ఉంది. సో కాబట్టి ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా చదవగలిగారు అన్నట్లయితే అబౌవ్ 90% మీరు ఇన్ఫర్మేషన్ ని చదివినట్లుగా పూర్తి చేస్తున్నట్లుగా భావించవచ్చు. డెఫినెట్గా ఇవి కరెక్ట్ గా చదివారు అంటే జాబ్ గ్యారంటీ అని చెప్పి చెప్పొచ్చు.